హాయ్ దోస్తులు, మా బుడ్డోడు ఫస్ట్ డే స్కూల్కి వెళ్తున్నాడు. కష్టాలు స్టార్ట్ అయినాయి ఇక. ఫస్ట్ డే స్కూల్కి వెళ్ళే ముందు ఇట్లా బ్యాగ్ వేసుకొని ఏ పని చేసినా బ్యాగ్ వేసుకొని చేసిండు. ప్రతి ఒక్కరికి నేను స్కూల్కి వెళ్తున్నా అని చాలా హ్యాపీగా ఎగ్జైట్మెంట్తో చెప్పేసిండు. మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఈ స్కూల్కి వెళ్ళడం ఏమో కానీ వాళ్ళ సామాన్ అయితే చదువుడే సరిపోయింది నాకు. Bag, slate, extra dress, snacks box, kerchief, bottle, slate pencil ఇవన్నీ ఖచ్చితంగా ఉండాలని చెప్పిళ్ళు. అవన్నీ పెట్టేసిన. మేము స్కూల్కి వెళ్ళినప్పుడు ఒక పలక పలక బలపం పట్టుకొని పోయినాము అని ఇవన్నీ ఏం లేవు. కనీసానికి ముక్కు అయితే తుడుచుకోవడానికి కర్చీఫ్ కూడా పట్టుకుపోలేదు. కానీ ఇప్పుడు చాలా కేర్ఫుల్గా ఉంటున్నారు కాబట్టి అన్నీ వాళ్ళు చెప్పినట్టు చేయాలి. మా బుడ్డోనికి అయితే మేము ఎట్లాంటి ఆల్ఫాబెట్స్ నేర్పించలేదు. ఎందుకు అంటే ఈ త్రీ ఇయర్స్ వాళ్ళు హ్యాపీగా ఉండే లైఫ్, వాళ్ళ హ్యాపీయెస్ట్ లైఫ్ని మనం ఏదో చెప్పి వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా ఎట్లయినా నేర్చుకోవాల్సిందే కాబట్టి మేము నేర్పించలేదు. మా బుడ్డోడు చూడండి స్కూల్కి వెళ్తున్నా అని దేవుణ్ణి ఎట్లా మొక్కుతున్నాడో. మీరు కూడా బ్లెస్ చేయండి మా బుడ్డోడిని. ఇక్కడ చాలామంది టూ ఇయర్స్ కంప్లీట్ అవ్వగానే పిల్లల్ని స్కూల్కి పంపించడం, వన్ ఇయర్ కంప్లీట్ కాగానే వాళ్ళకి ఆల్ఫాబెట్స్ నేర్పించడం చాలా చాలా పట్టి పట్టి చేస్తున్నారు. నాకు అట్లాంటివన్నీ ఏం లేదు. ఇక్కడ మా బుడ్డోడు అయితే చాలా హ్యాపీగా స్కూల్కి వెళ్తున్నాడు. కానీ నాకు ఎక్కడో బాధ, భయము, అసలు ఎక్కడ ఎట్లుంటాడు అక్కడ అని భయం వేసింది. అసలుకి తనను వదిలిపెట్టి ఉండాలంటే నా వల్ల కాలేదు. హాఫ్ డే స్కూలే కాకపోతే చాలా ఇబ్బంది అనిపించింది. మా బుడ్డోడు చూడండి ఎంత హ్యాపీగా ఉన్నాడో. మా ఛానల్ని లైక్ చేయండి, మా బుడ్డోని బ్లెస్ చేయండి.